హాయ్ అండి, నేను మీ రాజ్ కుమార్ని. ఇది మనకి హర్యానా నుంచి వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవాళ లోడింగ్ అవుతుంది మనది. ఇది వచ్చేసి రాత్రి డెలివరీ అయిందండి మనకి. ఇది ఫస్ట్ నెంబర్ మనకి. ఇది మేల్ కాఫ్ ఇచ్చిందండి రాత్రి. ఇది ఇప్పుడు మనకి ఈవినింగ్ అప్లోడ్ అవుతుంది. ఇది మనకి సెకండ్ నెంబర్ అండి. ఇది ఈ ఆవు అన్నిటికన్నా మంచి హైట్లో ఉంది, మంచి బ్రీడ్లో ఉందండి. ఇది ఎందుకంటే కొంచెం డ్రై సిస్టంలో ఉంది కాబట్టి కొంచెం మనకి దీనికి తిండి తక్కువ, కొంచెం మనం ఆహారం తక్కువ ఇవ్వడం జరుగుతుంది. డ్రై సిస్టంలో ఉందండి. ఇంక ఇది కరెక్ట్గా 1.5 మంత్ టైం ఉందండి మనకి. ఇది వచ్చేసి మూడో నెంబర్ అండి మనకి. మనకి డెన్మార్క్ బ్రీడ్లో ఉంది. ఇది కూడా ఇంకా 1 మంత్ ఉంది టైము. ఇది వచ్చేసి ABS సెమెన్కి ఉందండి మనకి. ఇది ABS సెమెన్లో ఉందండి ఇది. తర్వాత ఇది కూడా వచ్చేసి మనకి డెన్మార్క్లో ఉంది. ఇది కూడా ఒక 1 మంత్ టైం ఉందండి మనకి. ఇది వచ్చేసి మనకి 1 మంత్ 10 డేస్ టైం ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా ABS semen అండి. ఈ రెండు ABS సెమెన్లో ఉన్నాయి. ఈ రెండు ABS సెమెన్లో ఇది కూడా 1 మంత్ టైం పడుతున్నాయండి. అన్నీ కూడా మనకి పూటకి మనకి 12 లీటర్లు ప్లస్ ఇచ్చే ఆవులేనండి. తక్కువ చెప్తున్నాను మీకు, ఎందుకంటే మనం ఏదో 30-40 లీటర్లు చెప్పడం కాదు. ఏ రైతు అయినా సరే కళ్ళు మూసుకొని 12 లీటర్లు ఈ ఆవులు పిండుకొచ్చండి మనం పాలు. మనకు వచ్చేసి చూడండి, మన బ్రీడ్ చూసుకోండి ఒకసారి. చూడండి మనకి, చూడండి మన బ్రీడ్ చూసుకోండి ఒకసారి. మనకి డెన్మార్క్లో కూడా ఉన్నాయండి. ఇది హట్ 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 డెన్మార్క్లో ఉంది, ABSలో ఉన్నాయి. ఇవి మనకి ఈ లోడ్ మొత్తం కూడా ఇవాళ ఈవినింగ్ మనకి లోడింగ్ అవుతుందండి. మనకి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మన అక్షిత డైరీ ఫామ్ కాల్ చేయొచ్చు. 9781717999 అండి కాంటాక్ట్ నెంబర్ చూడండి. ఒకసారి మన డైరీ ఫామ్ దగ్గరకు వచ్చి మీరు ఆవులను డైరెక్ట్గా చూసుకొని తీసుకోవడం మంచిదండి. ఎందుకంటే మనం 1,00,000 రూపాయలు, 1,50,000, 1,40,000 పెట్టుబడులు పెడుతున్నాం కాబట్టి ఆవు ఎలా ఉందని చూసుకొని తీసుకోకపోతే మాత్రం చాలా కష్టమండి. ఎందుకంటే ఎవరికైనా డబ్బులు మనకి మామూలుగా కాదు. ఎందుకంటే మనం తీసుకొచ్చి మన కష్టం దాంట్లో పెడుతున్నాం కాబట్టి 1-2 సార్లు మీరు ఆలోచించుకొని ఆవులు తీసుకోవాలండి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎవరో ఏదో చెప్తున్నారు 30 లీటర్లు 40 లీటర్లు కాదు, ఆవును చూసి అదంత రేంజ్కి ఉందా లేదా 1-2 సార్లు మనం చూసుకోవాలా. లేకపోతే మాత్రం మన ఆవుల దగ్గర చాలా నష్టపడుతుంది. డైరీలో అనేది ముందుకెళ్ళడం చాలా కష్టం అవుతుందండి. ఎవరో మాటలు నమ్మడం కాదండి, మనం డైరెక్ట్ వచ్చి ఒకసారి యానిమల్ చూసుకోవాలి. మనం పెట్టే డబ్బులు అది వర్తబుల్లా కాదా, ఏదో ఫోన్లో చూసి తీసుకోవడం అట్లా కాదండి. ఎందుకంటే మన కళ్ళతో చూసి సాటిస్ఫై తీసుకున్నది వేరు. ఇది మనకి ఆదివారం పొద్దున్న మన షెడ్లో ఉంటాయండి ఇవి. ఆ కాకినాడ దగ్గరలో ఉంటుంది మనకి. చాలామంది ఏంటంటే రాజమండ్రి అని చెప్పగానే ఏమవుతుందండి, జగ్గంపేటతో పోలుస్తున్నారు. ఒక చిన్న క్లారిటీ ఏంటంటే వాళ్ళకి మనకు అసలు సంబంధం లేదండి. నా డైరీ ఫామ్ మీరు చూడొచ్చు, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. అది నా సొంత డైరీ ఫామ్ అండి. అది నేను మీలాగే నష్టపోయి ఇలా కాదని చెప్పి నేను ఇందులో దిగాం, మనం ఏదైనా సాధించాలనే ఉద్దేశంతో నేను హర్యానా వరకు వచ్చి లాస్ట్ 4 నెలల బట్టి ఇక్కడ తిరుక్కుంటూ ఇక్కడ ఉన్న మార్కెట్లో ఉన్న లూబోల్స్ అన్ని కూడా మనం పరీక్షించుకుంటూ అన్ని విధాలుగా లైన్ సెట్ చేసుకున్నప్పుడు ఆ యానిమల్ తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ కూడా నేను చాలా ఇది ఏదో మనకి కొనేస్తారు కానీ చెప్పి ఎక్కువ రేట్లు పెట్టి తీసుకునేది ఏం లేదండి. మ్యాక్సిమం రీజనబుల్గా తీసుకుంటున్నాను. 1.5 1 మంత్ ఖచ్చితంగా టైం అనేది తీసుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే ట్రావెలింగ్ గట్రా ప్రాబ్లమ్స్ ఉండకూడదని. మన దగ్గర ఇప్పుడు తీసుకున్న వాళ్ళు లాస్ట్ లోడ్ సేల్ అయిందని వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మనం అనుకున్న మిల్క్ నేను అందరు కూడా చాలా తక్కువ చెప్పిస్తున్నాను మిల్క్. వాళ్ళు ఇచ్చిన తర్వాత సాటిస్ఫై అన్న మీరు ఇచ్చిన చెప్పినట్టు మిల్క్ ఇస్తున్నాయని చెప్పి మనం రివ్యూ అవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఒకసారి ఆలోచించి నా డైరీ ఫామ్ విజిట్ చేసి మీరు వచ్చి తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ ప్రయత్నాన్ని కొంచెం మీరు కొంచెం ముందుకు తీసుకెళ్తారని ఆశపడుతున్నానండి. అన్నీ కూడా ఏంటంటే సేల్ అండ్ సేల్ అండ్ ఉన్నాయని కూడా నా షెడ్లో ఉంచేసుకుంటున్నానండి. మన షెడ్లో కూడా ఉన్నాయి ఇంకా ఆవులు, ఈ ఆవులు కూడా యాడ్ అవుతాయి మనకి. ఆదివారం రోజుకి ఈ ఆవులను కూడా మన షెడ్లోకి రావడం జరుగుతుంది. Thank you everyone. నా మొబైల్ నెంబర్ 9781717999.